హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మాయినండి. అయితే ఈరోజు ఒక కస్టమర్ రివ్యూ చాలా క్లియర్గా చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తాను. అయితే ఇప్పుడు ఈ ఫోటోలో చూపించే మేడం గారి పేరైతే మాధురి అండి. అయితే తను మా దగ్గర టూ టైమ్స్ అయితే ఆయిల్ తీసుకుని యూజ్ చేశారు. ఈ టూ టైమ్స్ కూడా తనకి చాలా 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 బెస్ట్ రిజల్ట్ వచ్చింది. ఎంత బెస్ట్ రిజల్ట్ అంటే మీరు చూడొచ్చు, బిఫోర్తో పోలిస్తే ఆఫ్టర్ చాలా బెస్ట్ రిజల్ట్ ఉంది. ఎలా అంటే తనకి హెయిర్ వచ్చేసి వెనకాల చాలా పలుచగా ఉండేది, అలాగే రెడ్డిష్గా ఉండేది, హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉండేది, అలాగే డాండ్రఫ్ కూడా చాలా ఎక్కువ ఉండేదండి. అలాంటిది మా దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేసిన తర్వాత మా అమ్మగారు వచ్చేసి ఏజు హెయిర్ ప్రాబ్లం అన్నీ తెలుసుకుని తనకైతే ఆయిల్ ఇచ్చారు. యూజ్ చేసిన తర్వాత ఎంత బెస్ట్ రిజల్ట్ వచ్చిందంటే మీరే చూడొచ్చు. బిఫోర్ వచ్చేసి తనకి హెయిర్ అనేది చాలా పల్చగా ఉండేది, ప్లస్ దువ్వుకున్న ఒకవేళ క్లిప్ పెట్టుకుని తీసుకున్నా కానీ చాలా హెయిర్ లాస్ అయ్యేదని చెప్పి మాతో చెప్పింది. అలా చెప్పిన తర్వాత మా అమ్మగారు వచ్చేసి తన ఏజ్, హెయిర్ ప్రాబ్లం, తన హెల్త్ ఇష్యూ ఏమున్నా కానీ కనుక్కుని ఆయిల్ అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తను యూజ్ చేశారు. యూజ్ చేసిన తర్వాత ఎంత బెస్ట్ రివ్యూ ఇచ్చారంటే ఇప్పుడు చాలా ఒత్తయింది, పెరిగింది, బ్లాక్ అయింది, అలాగే డాండ్రఫ్ కూడా చాలా క్లియర్గా తగ్గింది. తన ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టయితే ఇచ్చారు. మీకు కూడా ఆయిల్ కావాలంటే మా అమ్మగారు ఎలా ఇస్తారంటే,
నేనైతే ఎలా ఇస్తానంటే అండి, మీ ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు ఇస్తానండి. ఈ పాపకు కూడా ఇచ్చానండి. ఈ పాప పేరు మాధురి. ఈ పాపకు కూడా నేను ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు ఇచ్చాను. చక్కగా ఈవిడ వాడి నాకు మంచి రివ్యూ పెట్టిందండి ఈ పాప అయితే.